దత్త శ్రీ గురుదత్త జీ గురుదత్త. కాషాయ వస్త్రం కరదండాధారిణి కమండలం పద్మ కరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్యే. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మీ అందరికీ మంచి మంచి పాటలు అందివ్వాలనుకుంటున్నాను. మీరందరూ కూడా నేర్చుకుంటారని, మీరందరూ కూడా పాడుకుంటారని ఒక చిన్న ఆశతో ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా పాడుకోండి. దత్తాత్రేయుడికి ఇష్టమైన మేడి చెట్టు కదా, అంటే మేడి చెట్టు ఎక్కడుంటే సాక్షాత్తు దత్తాత్రేయుడు అక్కడ ఉంటాడని మనం గురుచరిత్ర ద్వారా మనం తెలుసుకున్నాం అన్నమాట. కాబట్టి మీ అందరి కోసం ఈ మేడి చెట్టు పాట పాడతాను, నేర్చుకోండి. మేడి చెట్టు మూలమే దత్త స్థానము, మేడి చెట్టు మూలమే దత్త స్థానము, వెలసను మన కోసము శ్రీ గురు దత్తుడు. మేడి చెట్టు మూలమే దత్త స్థానము, మేడి చెట్టు మూలమే నిత్యవాసము, మేడి చెట్టు మన పాలిట కల్పవృక్షము, మేడి చెట్టు మూలమే దత్త స్థానము. దత్తాత్రేయ స్వామి అసలు ఎలా ఉంటారట? చాలామంది అనుకుంటారు ఆయన అంటే శంకు చక్రాలను ధరించి ఉంటాడు అనుకుంటారు. కానీ ఎవరికి ఏ రూపంలో అనుకుంటే ఆ రూపంలో దర్శనమిస్తారు స్వామివారు. ఎలా? సిగను గంగ ఉరుకుతున్న శివరూపము, సిగను గంగ ఉరుకుతున్న శివరూపము, శంకు చక్రములు దాల్చిన విష్ణు రూపము, వేదములను చేతబట్టిన బ్రహ్మ రూపము, మూడు మూర్తులొక్కటైన దత్త తేజము, మేడి చెట్టు మూలమే దత్త స్థానము, వెలసను మన కోసము శ్రీ గురు దత్తుడు, మేడి చెట్టు మూలమే దత్త స్థానము. మెడలో పనిహారములు కదులుచుండగా, ఎదలో మణి ఎదలో మణిహారము మెరయుచుండగా, యోగలక్ష్మి సగభాగం నిండియుండగా, యోగలక్ష్మి సగభాగం నిండియుండగా, జడలోన మల్లెలు జాజులు పరివసించగా, జడలోన మల్లెలు జాజులు పరవశించగా, మేడి చెట్టు మూలమే దత్త స్థానము, వెలసన మన కోసము శ్రీ గురు దత్తుడు, మేడి చెట్టు మూలమే దత్త స్థానము.
దత్తాత్రేయ స్వామికి చూసారా వెనుక ఎవరుంటారు? వెనుక కామధేనువు నిలచియుండగా, వెనుక కామధేనువు నిలచియుండగా, సాధు సంతుల యోగులు కొలువు తీరగా, సాధు సంతుల యోగులు కొలువు తీరగా, దేవతలు దానవులు సేవ చేయగా, దేవతలు దానవులు సేవ చేయగా, అష్టసిద్ధులు ఆజ్ఞకై వేచియుండగా, అష్టసిద్ధులు ఆజ్ఞకై వేచియుండగా, మేడి చెట్టు మూలమే దత్తస్థానము, వెలసెను మన కోసము శ్రీ గురు దత్తుడు, మేడి చెట్టు మూలమే దత్తస్థానము. దత్త సేవ, అలాగే దత్తుడు సంబంధించిన ఏ విషయానన్నా అంటే ఏ సేవ కావచ్చు, అది ఎలాంటిదంటే దత్త కర్మలను తొలగించును దత్త దర్శనం, కర్మలను తొలగించు దత్త దర్శనం, జన్మ జన్మల పుణ్య ఫలమే దత్త సేవనం, జన్మ జన్మల పుణ్య ఫలమే దత్త సేవనం, దత్త సేవ చేసిన సో జన్మ పావనం, దత్త సేవ చేసిన సో జన్మ పావనం, నిత్య దత్త స్మరణయే ముక్తికి మార్గం, నిత్య దత్త స్మరణయే ముక్తికి మార్గం. మేడి చెట్టు మూలమే దత్త స్థానము, వెలసెను మన కోసము శ్రీ గురు దత్తుడు, మేడి చెట్టు మూలమే దత్త స్థానము, మేడి చెట్టు ఆయన నిత్యవాసము, మేడి చెట్టు మన పాలిట కల్పవృక్షము, మేడి చెట్టు మూలమే దత్తస్థానము.